jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. నేను ప్రయాణం చేస్తున్నానండి. చాలాసేపటి నుంచి ప్రయాణంలోనే ఉన్నాను. పలహారం ఏమీ తీసుకెళ్ళలేదు. నాకు చాలా బాగా ఆకలిగా వేస్తుంది, ఆకలిగా ఉంది. ఉంటే నాకు ఆకలి వేయగానే ఎవరో ఒకళ్ళు వచ్చి పలహారం తీసుకెళ్ళలేదు కదా, అయ్యో మీరు చాలాసేపటి నుంచి ఏమీ తినలేదండి, ఏమీ పలహారం తీసుకోలేదు, ఎంత ఆకలిగా ఉన్నారో పాపం, ఇదిగోండి 2 యాపిల్ పళ్ళు తీసుకోండి, తినండి, తిని సేదతీరండి అని ఇచ్చి వెళ్ళిపోయారు అనుకోండి. నాకు ఆకలి వేయకుండా గత జన్మలలో నేను చేసుకున్నటువంటి పుణ్య ఫలితము ఈనాడు సఫలీకృతమై 2 యాపిల్ పళ్ళ రూపంలో ఎవరో వచ్చి ఇస్తే ఆకలి తీర్చుకోవడానికి సాధనమైంది. అంటే పుణ్యం పోయింది, చేసుకున్న పుణ్యం పోయి 2 యాపిల్ పళ్ళు వచ్చాయి. తలనొప్పి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి అనుకోండి, పాపం పోయింది. ఈ శరీరం వచ్చిందంటే కేవలము సంతోషపడడానికి కాదండి, ఈ శరీరము పాపపుణ్యములు క్షయమైపోవడానికి పనికొస్తుంది. ఒక సాధనము శరీరం. ఈ శరీరాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకొని భగవంత్ సన్నిధిని చేరేటటువంటి విధంగా మోక్షాన్ని చేరేటటువంటి జ్ఞానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దీంతో గమనిస్తే కష్టాలు వస్తున్నాయంటే అమ్మయ్య నా పాపాలు హరి అయిపోయాయి, పోతున్నాయి అని అనుకోవాలి, సంతోషపడాలి. ఒకానొక సందర్భంలోని శ్రీ మహావిష్ణువు నారదుడు ఇతర దేవగణాలతోటి బ్రాహ్మణ వేషంలో వచ్చి ఒక ఇంటికి వెళ్తారు భిక్ష కోసం. భిక్ష కోసం వెళ్తే భవతి భిక్షాందేహి అని అంటారు విష్ణువు. విష్ణు అంటే అక్కడ ఇంట్లోంచి వర్తకుడు తలుపులు తీసుకుంటూ వస్తాడు. వచ్చి ఏమయ్యా పని పాట లేదా, ఏదో ఒక పని చూసుకోవాలి కదా, పని చూసుకొని సంపాదించుకొని బ్రతకండి, బలిసి ఉన్నారు బాగా, భిక్షాందేహి అని అంటూ అడుక్కోవటం దేనికి అని అంటే, ఏ భిక్ష లేదు వెళ్ళిపోండి అని హేళనగా మాట్లాడతాడు ఆయన. సరే అంటూ స్వామి నవ్వుకుంటూ వచ్చేస్తారు. వచ్చేసి నీకు ఇంకా ఐశ్వర్యం పెరుగునుగాక అని ఆయన అంటారు. అనేసరికి అప్పుడు పక్కన నారద మహర్షి మారు వేషంలో ఉన్నారు, బ్రాహ్మణ వేషంలో. స్వామి ఏంటి స్వామి ఇది అంటే, నీకు చెప్తానయ్యా తర్వాత అని అంట. ఇంకొక ఇంటికి వెళ్తారు. అక్కడ ఒక ముసలామె ఎప్పుడు రామకృష్ణ అనుకుంటూ భక్తి పారవశ్యంలో ఉంటుంది ఆమె. ఆమెకు ఒక ఆవు మాత్రమే ఉంది, అదే ఆధారం. ఆ పాలు తీసుకుని ఆమె బ్రతుకుతూ ఉంటుంది, అంతవరకే, ఇంకా ఆధారం లేదు. ఆ ఇంటి ఎదురుగా వెళ్ళి భవతీ భిక్షాందేహి అని అంటే ఆ ముసలామె వస్తుంది. నాయన నా దగ్గర ఏమీ లేదు మీకు ఇవ్వటానికి, నేనేం చేయను, మీలాంటి వాళ్ళు వచ్చారు, మీకు సరిపడే ఏది ఇది చేయలేను స్వామి నాయన అంటూ వేడుకుంటుంది. నా దగ్గర కొంచెం పాలు ఉన్నాయి, అది ఒక్కటే ఆధారం ఉంది ఆవు, అవి మీకు పెడతాను అని పీట వేసి కూర్చోబెట్టి ఆ పాలను ఇస్తుంది. పాలను ఇచ్చేట అది అక్కడ ఆ పాలు తీసుకొని వెళ్ళిపోతారు. అది వీళ్ళంతమంది కూడా వెళ్ళిపోయి బయటికి వెళ్ళాక ఈమెకు ఉన్నటువంటి ఈ ఒక్క ఆవు కూడా మరణించుగాక అని స్వామి చెప్తారు. అప్పుడు నారదుల వారు అంటారు, ఇదేంటి స్వామి, అక్కడ అంత ఐశ్వర్యాలతో ఉన్నటువంటి ఆయనకి ఇంకా ఐశ్వర్యం పెరిగిపోవాలన్నారు, మరలా ఆడు భిక్షకెళ్తే కనీసం మనల్ని మనుషులుగా గుర్తించలేదు, అట్లాంటి వ్యక్తికి అలాగా ఈమె భక్తురాలు, పరమ భక్తురాలు, అట్లాంటి ఆమెకి ఇలా చేస్తే ఇది ఎంత అని అంటే, నారద చెప్తాను విను, ఆయన సంపద మీద వ్యామోహంతో ఉన్నాడు, ధర్మ కార్యక్రమాలతో లేడు, వాటితో పని లేదు అనుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఆ సంసారంలోనే అలాగా కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఉంటాడు, తిరియక్కు జన్మలు ఎత్తుకుంటూ ఉంటాడు, నానా జాతి నానా రకాలైనటువంటి జన్మలు ఎత్తుకుంటూ ఆ సంసార చట్రంలోనే ఆయన అలాగే మరణించటం పుట్టడం మరణించడం పుట్టడం అలాగే గడిచిపోతాయి ఆయనకి. ఈ ముందు ఉండగానే ఒక్క ఆధారాన్ని కూడా నేను తీసేశాను కదా, ఇంతవరకు భక్తితో ఉంది, ఇక నాయన ఆ ఆధారము కూడా పోయింది, నీవే నాకు దిక్కు, నీవే నాకు శరణ్యము, ఇంతకంటే నేనేం చేయలేను, నాకు తినటానికి కూడా లేదు నాయన, నీ సర్వము నీవే, నీవే జగత్కర్తవే అని నాకు దాసోహం అయిపోతుంది, సరెండర్ అయిపోతుంది. కాబట్టి ఆమె నన్ను చేరుకుంటుంది, అందుకు చేశాను నారదంటే, మహాత్మా మీ లీలలు ఎంతటి లీలలు, మిమ్మల్ని మీ లీలలు తెలుసుకోవాలంటే మా తరమా అంటూ నారద మహర్షి అంటారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. jai srimannarayana.